మీరందరు ఇక్కడ ఇటు వరుసగా లెక్క పెడితే పదిహేను మంది ఉన్నారు, ఇటు వరుసగా లెక్క పెడితే పదిహేను మంది ఉన్నారు. అట్లా లెక్క కడితే బహుశా రెండు వందల మంది ఉంటారు. నాకు లే- లే- ఎక్కాలు సరిగ్గా రావు, నాకు పదిహేను ఇంటూ పదిహేను ఎంతనో మీరే చెప్పాలి. సో అట్లా ఒక పద్ధతి ప్రకారం కూర్చున్నాను. క్రమశిక్షణ అనేది జీవితంలో చాలా ముఖ్యమైనది. మనం ఏ పని చేసినా క్రమశిక్షణ ఉండాలి. సమాజానికి క్రమశిక్షణ ఉండాలి. మనకు క్రమశిక్షణ ఉంటే సమాజానికి క్రమశిక్షణ. మన నిర్మాణం సమాజం. కుటుంబం ప్రాథమికమైన కేంద్రం. ఆ కుటుంబానికి క్రమశిక్షణ ఉంటే అది సమాజానికి క్రమశిక్షణ అవుతుంది. సమాజానికి క్రమశిక్షణ అంటే దేశానికి క్రమశిక్షణ అవుతుంది. భారతదేశానికి క్రమశిక్షణ లేదు. ఏ విషయంలో భారతదేశానికి క్రమశిక్షణ లేదు అంటే ఈ దేశ పరిస్థితి అట్లా ఉన్నది. ఒక రకంగా ఇది భూస్వామ్య భావజాలం కలిగి ఉండటం, ఇది స్త్రీలని అణిచివేసే పురుషాధిక్య భావజాలం కలిగి ఉండటం, కింది కులాలని అణిచివేసే అగ్రకుల భావజాలం కలిగి ఉండటం, దోపిడీ చేసే పెట్టుబడిదారి భావజాలం కలిగి ఉండటం, ఎన్ని రకాల భావజాలాలు. వీటితో పాటు మన మెదడులోకి మూఢనమ్మకాలని ప్రవేశపెట్టి కొందరు మాత్రమే తమ పబ్బం గడుపుకునే ఇన్ని రకాల భావజాలాలు ఉన్న భారతదేశానికి క్రమశిక్షణ లేదు. ఈ క్రమశిక్షణ నేర్పించడానికి ఎక్కడో ఒక చోట ప్రారంభం కావాలి. ఆ ప్రారంభం అనేది ఇదో ఇట్లాంటి ఒక రెండు మూడు వందల మంది ఈ ఒక సంఘంలో పనిచేసే మిత్రులందరూ కలిసి ఒక పద్ధతి ప్రకారం కూర్చొని అంబేద్కర్కు నివాళి అంటే దండలు వేయటం మాత్రమే కాదు, ఆయన ఆశయాలని మనసులో పెట్టుకొని ఆ ఆశయాలని నిరంతరం మన జీవితంలో ఆచరించటము.